Hi subscribers, నా పేరు చట్ల స్వప్న. VR NEWSను అందరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి న్యూస్ను వింటూ ఎంజాయ్ చేయండి. మంచి సందేశాన్ని ఇస్తున్నారు, చాలా సంతోషం. అందరూ VR news subscribe చేసుకోండి. Thank you.
రైతు సోదరులందరికీ నమస్తే అండి. నా పేరు కుమారస్వామి, లింగాపూర్ గ్రామం నుండి మాట్లాడుతున్నా. చూడండి ఫ్రెండ్స్, ఇదంతా కూడా మా బీర తోట అండి. మరి నేను గత 3 సంవత్సరాల నుండి సేంద్రియ వ్యవసాయం చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. మరి ఇండియా ఆగ్రో అనే ప్రోడక్ట్ నుండి ప్లస్ ఫస్ట్ భూమిలో భూవస్త్ర సూపర్ అనేది వేయడం జరిగింది. ప్లస్ అదేవిధంగా grow magic advance and MI spray వాడడంతో చాలా ఎక్సలెంట్గా దిగుబడి రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. చూడండి ఏ విధంగా ఉన్నాయో బీరకాయలు. మరి స్వచ్ఛమైన ఆర్గానిక్ బీరకాయలు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మరి ఈ విధంగా పంట చేసినట్టయితే మంచి దిగుబడి కూడా రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. మరి దీనికి ఏంటంటే వైరస్ రావద్దని చెప్పేసి ముందే ఎంఐ ప్రౌడ్ అనే ప్రోడక్ట్ను మరి మనం స్ప్రే చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. చూడండి మరి ఏ విధంగా క్రాప్ వచ్చేసిందో చూడండి. ఒక 5 లైన్లు పెట్టాను ఫ్రెండ్స్. మరి చాలా ఎక్సలెంట్ దిగుబడి అనేది వస్తుంది ఫ్రెండ్స్. చూడండి, ప్రతి ఒక్కరు కూడా మరి organic products India agro, grow magic advance, MI స్ప్రేలు వాడుకొని మంచి దిగుబడిని సాధించాలని చెప్పేసి కోరు.
యా, హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. అందరికీ అన్నం పెట్టి VR NEWSకి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే అందరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much everyone.